Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. తూప్రాన్ పురపాలక సంఘం పరిధిలో డ్రే డ్రై ఫ్రైడేలో భాగంగా తూప్రాన్ మున్సిపల్ చైర్పర్సన్ మామిళ్ల జ్యోతి కృష్ణ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో చిల్డ్రన్ హై స్కూల్ నందు సీజనల్ డిసీజెస్ మరియు వ్యక్తిగత పరిశుభ్రత మరియు సమాజంలో చిన్నపిల్లలపై కుక్కల దాడులు పెరుగుతున్నందున వాటిని ఎలా అరికట్టాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవంలో భాగంగా పాఠశాల ఆవరణలో చెట్లు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఖాజా మైనుద్దీన్ మరియు కౌన్సిలర్ పల్లెల రవీందర్ గుప్తా, కమ్మరి రఘుపతి, పాఠశాల ప్రిన్సిపల్ వరప్రసాద్, పాఠశాల సిబ్బంది, municipal manager Raghuvaran, junior assistant Durgaiah, sanitary inspector Kumar, environment Chintala Madhu, ward ఆఫీసర్లు బాబు, భాస్కర్, దేవరాజ్, శ్రీకాంత్, రమేష్, బిల్ కలెక్టర్ భూపతి రెడ్డి, సంతోష్ రెడ్డి, జవాన్లు ఇర్ఫాన్, వెంకటేష్, వినోద్, పారిశుద్ధ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు వాతావరణం చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు వాతావరణం ఒకటి చేంజ్ అవుతుంటుంది నాన్న. సమ్మర్ నుంచి ఇప్పుడు రెయినీ సీజన్కి వస్తుంది కాబట్టి ఆ వాతావరణంతో పాటు మన ఫుడ్ సెక్షన్ కూడా చేంజ్ అవుతుంటుంది. సమ్మర్లో తీసుకున్న చల్లగా తీసుకుంటాము, ఇప్పుడు కొంచెం హాట్ హాట్గా తీసుకున్నాం. వాతావరణం చేంజ్ వల్ల మన బాడీలో చేంజెస్ వస్తాయి. ఇంకా తినే ఫుడ్లో చేంజ్ ఉంటుంది. అప్పుడు తిన్నది ఇప్పుడు ఎఫెక్ట్ పడుతుంది. మీ ఇంకా చిన్నపిల్లలు కాబట్టి ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అవన్నీ ఇంకా ఎండ వేడికి తట్టుకోలేక తింటాము, తాగుతాము ఖచ్చితంగా. ఆ ఎఫెక్ట్ ఇప్పుడు పడుతుంది. ఇప్పుడు పడకుండా మనం కొన్ని దానికి నివారణ ఉండాలంటే కొంచెం మంచిగా, ఇగో ఇప్పుడే చూస్తున్నాం మనం కింద ఆడుతున్నారు. ఇప్పుడు వ్యక్తిగత శుభ్రత అందరికీ అవసరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేతులు కడుక్కోవాలి, మంచిగా నీట్గా ఉండాలి. ఎప్పుడు మనం చాక్లెట్ తిన్నా, బిస్కెట్స్ తిన్నా, ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఇంట్లో అంటే హ్యాండ్ వాష్ చేసుకుంటారు. ఇప్పుడైతే ఇప్పుడు ఎవరైనా చాక్లెట్ ఇచ్చింది అనుకో, మీరు అలాగే తీసి ఓపెన్ చేసుకొని ఒక్కొక్కరు కడుక్కొని తింటారు, ఒక్కొక్కరు ఇంకా అలాగే. అది డిసీజెస్ వస్తాయి నాన్న. ఎందుకంటే పొట్టలో పోయి మన చేతుల్లోంచి, గోర్ల నుంచి, ఈ గోర్ల నుంచి పొట్టలోకి పోతుంది బ్యాక్టీరియా. లోపలికి పోయి నట్టలు తయారవుతాయి, నులి పురుగులు తయారవుతాయి. అవి చాలా ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయ్యి stomach pain, stomach infection, blood infection ఇట్లాంటి డిసీజెస్ వస్తాయి. దానికి హెల్త్ డిస్టర్బెన్స్, మన చదువు డిస్టర్బెన్స్, ఇంట్లో మమ్మీ వాళ్ళ టెన్షన్, మనీ ప్రాబ్లం, అన్నీ అన్నీ సఫర్ అయ్యే ప్రాబ్లమ్సే ఉంటాయి. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యక్తిగత నీట్నెస్, మనం ఉన్న పరిసరాలను నీట్గా ఉంచుకోవడం, ఇట్లాంటివి చాలా ఉపయోగం. ఈ డ్రై ఫ్రైడే అని నిర్వ మున్సిపల్ నుంచి నిర్వహిస్తున్నారు కదా, అందుకే అవేర్నెస్ రావడానికి ప్రతిసారి అవేర్నెస్ తెచ్చుకోవడం మనం మాట్లాడుకుంటాము. కానీ ఎప్పటికప్పుడు మళ్ళా కొత్తగా ఎప్పటికప్పుడు తెలుసుకోవడం, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం, దానికోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో చాలా ఎక్కడ దోమలు రాకుండా వాటర్ ఎక్కడన్నా డ్రమ్లలో, బకెట్లలో, వాటర్ బాటిల్స్లో నీళ్లు నిల్వకుండా నిల్వ ఉండకుండా మొక్కల్లో, ఫ్లవర్ వాజ్లలో, తొట్టిల్లో ఇట్లాంటి వాటిలలో నీళ్లు నిల్వకు ఉండకుండా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మెయిన్ దోమలు అనేది వృద్ధి చెందకుండా ఉండాలంటే ఏ మనం ఉన్న ఏరియా నీట్గా ఉంటే దోమలు అనేది వృద్ధి చెందవు. ఈవినింగ్ కాగానే డోర్లు పెట్టేసుకోవాలి, వీలైనంత వరకు కిటికీలు క్లోజ్ చేసుకోవాలి. ఫుల్గా డ్రెస్సింగ్ అనేది ఫుల్గా ఉండాలి. ప్రత్యేకమైన కేర్ తీసుకున్నామంటే చాలా మన హెల్త్ సహకరిస్తుంది, బాగుంటాము మనం అన్ని విధాలుగా. చదువు చదువు కూడా డిస్టర్బెన్స్ కాదు. హెల్త్ ఒకటి సరిగ్గా ఉందంటే మనం చేసే పనులన్నీ సక్రమంగా ఉంటాయి. దాంట్లో తెలుసుకొని ఇంట్లో మమ్మీ వాళ్ళకు కూడా చెప్పాలి, నీట్ ప్రతి వాటిపైన మూతలు పెట్టి ఉంచాలని చెప్పాలి, దోమతెరలు యూజ్ చేయాలి దీంట్లో నివారించుకోవడానికి. ఇంకోటి, మీరు బయటకు వెళ్తుంటే ఆ కుక్కలు ఇవి ఇవి తిరుగుతుంటాయి కదా, ఆ కుక్కల నుంచి కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉంటే కుక్కల బాధ తప్పించుకోవచ్చు. ఇంకోటి, వర్షాకాలంలో హరితహారం ఒకటి ఉంటుంది, మొక్కలు నాటే కార్యక్రమం ఒకటి ఉంటుంది. మొక్కలు ఈరోజు మనం మొక్క నాటుతే అది ఎప్పటికీ మనల్ని ఎన్ని రకాలుగా కాపాడుతుందంటే మంచి ఆక్సిజన్ ఇస్తుంది, మంచి పండ్లను ఇస్తుంది.